ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు కుట్రలు జరుగుతున్నాయని కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన మాజీ శాసనసభ్యుడు మరియు సీనియర్ టీడీపీ నేత మల్లెల లింగారెడ్డి ఆరోపించారు. అంబటి రాంబాబు కావాలనే వ్యూహాత్మకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును వ్యక్తిగతంగా దూషించారని అల్లల లింగారెడ్డి విమర్శించారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి దుందుడుకు విధానాలకు తావులేదని ఆయన స్పష్టం చేశారు.
రాష్ట్రంలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచి కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి చివరికి వెంకటేశ్వర స్వామిని కూడా వివాదంలోకి లాగి దౌర్జన్యాలు, తిట్లు, బూతులు, అసభ్య పదజాలం, అసహ్యమైనటువంటి ప్రవర్తన, వీటితో రాష్ట్రం ఇటీవల పూర్తిగా గందరగోళంగా మారేటువంటి పరిస్థితిని సృష్టించాలని చెప్పి వైసీపీ నాయకులు పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమాలకు నీటిపారుదల ప్రాజెక్టులు కానీ కానీ లేకపోతే హైవేలకు కానీ కొన్ని టార్గెట్లు పెడతారు. అంటే ఫలాని ఒక నెల లోపల, రెండు నెలల లోపల ఇది పూర్తి కావాలి. ఇక్కడ వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు నెలకిన్ని తిట్లు తిట్టాలని చెప్పి వాళ్ళకు టార్గెట్ పెడతారు. ఆ టార్గెట్ చేరుకోలేక వాళ్ళు అవస్థలు పడుతున్నారు. అందులో భాగమే నిన్న గుంటూరులో అంబటి రాంబాబు అసహ్యమైనటువంటి పత్రికల్లో రాయడానికి, టీవీల్లో ప్రసారం చేయడానికి వీలు కానేటువంటి పదజాలాన్ని చంద్రబాబు నాయుడు గారి పట్ల, ఆయన కుటుంబ సభ్యుల పట్ల వాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. మనం చూసినాం, గతంలో శాసనసభలో కానీ శాసనసభ వెలుపల కానీ ఎంత ఘోరమైనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి పట్ల, కుటుంబ సభ్యుల పట్ల, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అప్పట్లో మాజీ మంత్రులు కానీ, ఇప్పుడు మంత్రులు కానీ అందరి పట్ల ఏ విధంగా వ్యవహరించారో మనం చూస్తాం. గుంటూరులో అంబటి రాంబాబు చివరికి మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క తల్లి పెద్దామె అనేటువంటి ఆలోచన కూడా చేయకుండా చంద్రబాబు నాయుడు గారి తండ్రి కానీ తల్లి కానీ ఇప్పుడు కూడా రాజకీయాలు లేరు. ఆయన సతీమణి కూడా రాజకీయాలు లేదు. ఆమె ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున సేవ చేసుకుంటూ ఉంది. ఎవరిని ఒక మాట అనేటువంటి సందర్భం కూడా లేదు. మనం చూసినాం అసెంబ్లీలో కొడాలి నాని స్వయంగా చంద్రబాబు నాయుడు గారి తండ్రిని కూడా దూషించినటువంటి విషయం చూసినాం. వల్లభనేని వంశీ చంద్రబాబు నాయుడు గారి సతీమణిని కూడా, ఆమె పెద్ద ఆమె, ఒక ఎవరిని ఒక మాట కూడా ఎవరి గురించి కూడా మాట్లాడమే కాదు, ఆమె వ్యాపారానికి, ఇంటికి, ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ సేవకు పరిమితమైంది. ఆమె గురించి కూడా మరి ఘోరంగా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా నెల్లూరు మాజీ మంత్రి సునీల్ సునీల్ అనిలో అతను అసెంబ్లీలో రాడ్డు దిగిందని చెప్పి మాట్లాడుతున్నాడు. అసెంబ్లీలో ఏంది రాడ్డు దిగడం ఏంది, మాట్లాడడం ఏంది? ఇప్పుడు నూట పదకొండు సీట్లకు రాడ్డు దింపినా కూడా ఓటర్లు వాళ్ళకు బుద్ధి రాలేదు, పశ్చాత్తాపం కలగడం లేదు. అదేవిధంగా ఈ కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, అంబటి రాంబాబు కానీ, లేకపోతే సునీల్ యాదవ్, అనిల్ కుమార్ యాదవ్ మాజీ మంత్రి కానీ, వాళ్ళ భాష, వాళ్ళ యొక్క ప్రవర్తన సమాజం అసహించుకుంటున్నా కూడా వాళ్ళకు వాళ్ళలో మార్పు రాలేదు. జోగి రమేష్ జోగి రమేష్ కూడా అతను నోరు తెరిస్తే నేను ప్రజానాయకుడిని, ఒక మంత్రిగా పనిచేస్తాను అనేటువంటి విషయం మర్చిపోతాడు. స్వయంగా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైనే దాడి చేసినారు. గతంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపైనే దాడి చేసినారు. ఇంత జరుగుతూ ఉన్నా కూడా అప్పుడు అచ్చెన్నాయుడు గారి శరీర ఆకృతి గురించి మాట్లాడతారు అసెంబ్లీలో బయట. మరి ఆయన భారీ విగ్రహం, ఆజాన్ బాహుడు, అది ఆయన అదృష్టం, తెలుగుదేశం పార్టీ అదృష్టం. అటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండడం అనేది ఆయన గురించి కూడా మాట్లాడతాడు. స్వయంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నంద్యాల అసెంబ్లీ ఉప ఎన్నికల్లో ప్రచారానికి పోయి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉరితీయాల, కాల్చాలని చెప్పి ముఖ్యమంత్రిని, అధికారంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి ఎన్నికల కోడ్ ఉల్లంఘించి ఆయన మాట్లాడతాడు. అంటే కావాలనే అంబటి రాంబాబు, పేర్ని నాని లాంటి కాపు నాయకులతో మాట్లాడించి తలవని తలవంపుగా ఆవేశాలకు ఆవేశాలు రగిలి వాళ్ళ ఏదైనా వాళ్ళపైన ప్రజలు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ దాడి చేస్తే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కాపు సామాజిక వర్గానికి వ్యతిరేకమని ప్రచారం చేసి పబ్బం గడుపుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకుముందు కూడా అదే జరిగింది. రెండు వేల పంతొమ్మిది ముందు ముందు కూడా అమరావతి ఫలాని సామాజిక వర్గం కోసం నిర్మాణం చేస్తున్నారు, వాళ్ళ వ్యాపార ప్రయోజనం కోసం, వాళ్ళ ఆదాయం కోసం, సామాజిక వర్గం కోసం అని చెప్పి సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టారు. అప్పుడు పట్టిసీమ ప్రాజెక్టు పైన గోదావరి జిల్లాల వాళ్ళను రెచ్చగొట్టారు. ఇదంతా చూస్తూ ఉంటే ఇది చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనిషి, ఉదారంగా వ్యవహరిస్తారు అనేటువంటి విషయాన్ని మర్చిపోయి మాకేం కాదులే, ఎంత విచలనగా మాట్లాడినా ఏం చేసినా అని చెప్పి ఒక విచ్చలవిడితనానికి వచ్చినాడు. ఈ రాష్ట్రంలో ఏదో జరుగుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీకి ఎవరు తట్టుకోలేరు, అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ పోలీసులు కానీ ఎవరు తట్టుకోలేరు. ఇక్కడ ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేస్తే, పెట్టుబడులు పెడితే, పరిశ్రమలు పెడితే మన పెట్టుబడులకు భద్రత ఉండదు, మనం ఎవరు పోకూడదు, అభివృద్ధి జరగకూడదు, దాన్ని వైఫల్యంగా చూపించి తిరిగి అధికారంలోకి రావాలా? ఆ ఉద్దేశంతోనే కదా మెడికల్ కాలేజీలు ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్తో ఇస్తూ ఉంటే మీరు మెడికల్ కాలేజీలు తీసుకుంటే నేను వస్తా, నేను వచ్చిన రెండు నెలల లోపలనే జైల్లో పెడతానని చెప్పి బెదిరించడం కూడా జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా చాలామంది వస్తున్నారు. అది సహించలేక ఈరోజు ఈ రాష్ట్రం రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే రోడ్డుపైకి అంబటి రామరావు రాంబాబుని కానీ మిగతా వాళ్ళని కూడా వదలడం జరిగింది. ఇంతకుముందు అసలు నందమూరి బాలకృష్ణ గారు ఆయన ఎవరి జోలికి వస్తారు, ఆయన గురించి మాట్లాడినారు. పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మాట్లాడినారు. ఇది ఒక హద్దు పద్దు లేకుండా మొత్తం అంతా కూడా ఊర్ల మీద పడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, అసలు వెంకటేశ్వర స్వామి పేరెత్తేటువంటి అర్హత మీకుందా? వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అడుగుపెట్టి అక్కడ పూజలు చేసేటువంటి అర్హత ఉందా? ఒక్కొక్కడు ఇంతనామాలు పెట్టుకున్నాడు, పంగనామాలు పెట్టుకున్నాడు. చూస్తూ ఉంటే అసలు తిరుమలలో తిరుపతి దేవస్థానాన్ని, వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని కట్టింది వీళ్ళేనా అనేటట్టు అవతారం ఎత్తున్నారు. వీళ్ళే కట్టినారేమో దేవస్థానాన్ని తిరుపతిలో, అలివేలు మంగాపురంలో వీళ్ళే కట్టినారేమో అని చెప్పి చూస్తూ ఉంటే అసలు తిరుమలలో ప్రధాన అర్చకుల కంటే వీళ్ళే బ్రహ్మాండంగా మూడు మూడు నామాలు పెట్టి దేవాలయంలో పూజ చేస్తున్నారు. అర్హత ఉందా మీకు? మీ నాయకుడు అక్కడ దేవాలయంలో ప్రవేశించేటప్పుడు అన్యమతస్తులు కాబట్టి రిజిస్టర్లో సంతకం పెట్టమంటే పెట్ట, బ్రహ్మోత్సవాలకు దంపతులు పోవాలా, ముఖ్యమంత్రి దంపతులు వాళ్ళిద్దరు పోరు, ఆయన ఒకడే పోతాడు. అన్యమతస్తులు ఉద్యోగులుగా ఉన్నారు అని చెప్పి అప్పటి సిఎస్ సుబ్రహ్మణ్యం గారు చెప్తే ఆయన తొలగించినావు, నీకు తిరుమల మాట్లాడే గురించి మాట్లాడేటువంటి హక్కు ఉందా? చంద్రబాబు నాయుడు గారు కానీ మిగతా మంత్రులు కానీ ఏం చెప్పినారు? N D D B, National Dairy Development Board అని అక్కడ గుజరాత్లో అది కేంద్ర ప్రభుత్వ సంస్థ, అది ఆ సంస్థ నివేదిక వచ్చింది. ఈ లడ్డూ కోసం ఉపయోగించేటువంటి నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నివేదిక వచ్చిన తర్వాత దాని ఆధారంగా ముఖ్యమంత్రి గారు కానీ మిగతా మంత్రులు కానీ అనుమానాలు వ్యక్తం చేసి దానిపైన సిట్టును వేయడం జరిగింది. దాని తర్వాత సుప్రీంకోర్టు సిబిఐ దర్యాప్తు వే వేయడం జరిగింది. సిబిఐ నివేదికలు కూడా ఏముంది, పది శాతం ఇది పూర్తి నూటికి నూరు పర్సెంట్ కాదు, ఆ ల్యాబ్ రిపోర్ట్లు కరెక్ట్ కాదు, పది శాతం తేడా ఉండొచ్చు. చేప నెయ్యి కూడా చేపకు సంబంధించినటువంటి ఆ నెయ్యి కానీ కొవ్వు కానీ కలిసి ఉండేదానికి అవకాశం ఉందని వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చినారు. సరే, మరి సిబిఐ రిపోర్ట్ ఇచ్చిందంటారు. మరి సిబిఐ రిపోర్ట్లో రెండు వందల యాభై కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని, అసలు పాలే లేవని, డైరీ లేదని, ఆ డైరీలో పాలు లేవని, పక్కన ఎక్కడ పాలు కొనలేదు, నెయ్యి తయారు చేయలేదు, అంతా కెమికల్ సంబంధించినటువంటి ఇది కలిపేసి దాన్నే నెయ్యిగా చూపిస్తున్నారు. అంటే కల్తీ కూడా కాదు అది. కల్తీ అంటే కనీసం ఇరవై పర్సెంట్ అయినా ఒరిజినల్ ఉంటుంది. చివరికి కల్తీ కూడా కాదు అది, అసలు నెయ్యే కాదు అది, మొత్తం బోగస్ నెయ్యి అది. అది మీదకి వస్తుందని చెప్పి ఈరోజు రివర్స్లో వస్తున్నారు. మాకు ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది, మేము పవిత్రులము, జంతు కొవ్వు కలసలేదని చెప్పి ఫ్లెక్సీలు ఎవరైనా వేస్తూ ఉంటారు. ఏ మీరు వేయలేదా ఫ్లెక్సీలు? నారాసుర రక్త చరిత్ర అని ఫ్లెక్సీలైనా బుక్కులైనా? మన ఫ్లెక్సీలకే అంత పీకేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? కాబట్టి ఇట్లా కాదు ఇది. ఎందుకంటే వీళ్ళు పూర్తిగా ముదిరిపోయినారు, విచ్చలవిడి అయింది. ఈ తెలుగు జాతి పరువు తీస్తున్నారు, శాసనసభ పరువు తీస్తున్నారు. తెలుగు భాషకు ఉండేటువంటి గొప్పతనాన్ని, తెలుగు సంస్కృతిని, తెలుగు భావజాలాన్ని ఈ యొక్క బూతులతో, అసహ్యమైనటువంటి అసభ్యమైనటువంటి పదజాలంతో, ప్రవర్తనతో ఈరోజు తెలుగు జాతి పరువుపోతూ ఉంది, తెలుగు భాష పరువుపోతూ ఉంది, తెలుగు సంస్కృతి నాశనం అయిపోతూ ఉంది. ఇది తెలుగుదేశంపైనే కాదు, తెలుగు జాతి పైన, భాష పైన, సంస్కృతి పైన ఇది సమూలమైనటువంటి దాడి. చివరికి ఈ ఇతర దేశాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ రాష్ట్రం పరువు పోగొట్టి దానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే ఇవన్నీ జరిగినాయని పూర్తిగా కల్పితం చేసి ఈ ప్రభుత్వం పనిచేయడం లేదు, స్థిరంగా లేదు. మరి ఎవరు ఈ ప్రభుత్వానికి మద్దతుగా వచ్చినా కూడా మీకు కూడా శిక్షలు ఉంటాయని బెదిరించే దానికోసమే ఇవన్నీ చేస్తున్నారు. మరి ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కార్యకర్తలు కూడా వాళ్ళకు మనుషులకు చెప్పినట్టు చెప్తే అర్థం కాదు. చివరికి జంతువులకు, జంతువులు పాపం మూగజీవాలు దానిని కూడా హింసిస్తున్నారు. జంతువుల పేరు ఎత్తేదానికి కూడా మానవులకు అర్హత లేదు. కాబట్టి ఇది చట్టపరిధిలో పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. మీరు పోలీసులు కూడా లెక్క చేయకపోతే ప్రత్యక్ష చర్యకు పాల్గొనడం ఖాయము. ఇది వీధి పోరాటాలకు దారితీస్తుంది రెండు పార్టీల మధ్య. అంతవరకు వచ్చిందంటే దానికి బాధ్యుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీనే. ప్రజలు కూడా ఈ విషయాన్ని గమనించి వాళ్లకు గుణపాఠం నేర్పాలి. ఎందుకంటే మనం ఇన్ని తప్పులు చేసినాం కాబట్టి పదకొండు సీట్లకు దిగజారినామనేటువంటి ఒక పశ్చాత్తాపం కానీ, ఒక ఆత్మ పరిశీలన కానీ, ఒక సమీక్ష కానీ, భవిష్యత్తులో సరిదిద్దుకున్నామనేటువంటి ఒక ఆలోచన కానీ ఏవి కూడా ఇంతవరకు లేవు, భవిష్యత్తులో కూడా రావు. వాళ్ళ ప్రభుత్వం వచ్చేటువంటి దానికి దరిదాపులో కూడా సంకేతాలు లేవు. కాబట్టి ఈ ఇటువంటి దుర్మార్గులను, రౌడీలను, ఇటువంటి విలువలు లేనటువంటి, నైతికత లేనటువంటి వైఎస్ఆర్సీపీ మాజీ ముఖ్యమంత్రిని, నాయకులను వ్యతిరేకించి వాళ్ళ బుద్ధి చెప్పాలని చెప్పి తెలుగుదేశం.